నరసరావుపేట పట్టణంలో Narasaraopet Telugu Desam party incharge doctor Chadalavada Aravinda Babu ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు.
నర్సరావుపేట నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కుల మతాలతో సంబంధం లేకుండా సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, janasena party రాష్ట్ర నాయకులు సయ్యద్ జిలానీ, తెలుగుదేశం పార్టీ డాక్టర్స్ విభాగ రాష్ట్ర నాయకులు కడియాల వెంకటేశ్వర్లు, తెలుగుదేశం రాష్ట్ర నాయకులు సింహాద్రి యాదవ్, ఎస్సీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నరసరావుపేట నియోజకవర్గ T D P incharge Chadalavada Aravindababu cake cut చేసి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. రాబోయే క్రిస్మస్ కి ఎమ్మెల్యేగా చూస్తామని పలువురు తెలియజేశారు.
మోషే గారికి ఏ విధంగా అవకాశం ఇచ్చారో ఆ దేవుడు మరి అరవింద బాబు గారికి కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తారని ఇవ్వాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమందరం కూడా క్రీస్తు చూపినటువంటి బాటలో పయనించాలని నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Narasaraopet incharge Syed Jilani గారికి, డాక్టర్ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి మానకొండ శివప్రసాద్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా గత ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల్ని, బీసీని ముందుగా అందరికీ క్రిస్మస్ అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
క్రిస్మస్ సందర్భంగా పార్టీ ఇన్ఛార్జ్ అరవింద్ బాబు గారికి, janasena party నాయకులు రాష్ట్ర కార్యదర్శి నర్సరావుపేట ఇన్ఛార్జ్ జిలానీ.
ఆ ప్రభువు మన అందరికీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మీ యొక్క ఆశీస్సులు, భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండా ప్రతి ఒక్కరూ మంచి నిర్ణయం తీసుకుని మనం ముందుకు సాగాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఇంకోసారి ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై జనసేన.
విదేశీ విద్య అంబేద్కర్ గారికి ఒకటికి నాలుగు పథకాలకి పేర్లు పెట్టే రోజుల్లో ఉన్న పేర్లు తీసేసేవాడు ఎవడన్నా ఉన్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తూ, ఇప్పుడు మన మధ్యకి వచ్చేసిన అతి
సేవకులకి, సేవకురాలకి, వేదికను అలంకరించిన పెద్దలు అందరూ కూడా ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నామండి. ఈయనకు రావటం పుడతాం ఎందుకంటే నశించిపోయిన గొర్రెలను ఎదికి రక్షిస్తానికి మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడని లేఖనములు చెప్తున్నాయి. దాన్ని చివరిగా ఈ యొక్క ఎవరైతే సేవకులు ఉన్నారో పరలోక రాజ్యము కోసం కానీ ఉదయం నుంచి వాళ్ళందరితో కూడా ఉంటానని ఎవరికి బాగా పోయినా, ఏ వ్యక్తికి బాగా పోయినా, ఏ బిడ్డగా బాగా పోయినా, ఏ ఎదవరాలకు బాగా పోయినా, ఏ తల్లిదండ్రులు.